నమస్తే తాత, ఎట్లున్నావు తాత?
నమస్తే. మంచిగానే ఉన్నా, దేవుడు ఇచ్చినట్టు.
మంచిగా ఉన్నా. అద్దాలు ఏమో పెట్టుకున్నావు, స్టైల్కి పెట్టుకున్నావా?
ట్రైక్ కాదమ్మా, కండ్ల ఆపరేషన్ చేసుకుంటాను.
కళ్ళ ఆపరేషన్ చేయించుకున్నావా? అంటే ఇప్పుడు చాలా మంది ఇట్లా స్టైల్కి ఇప్పుడు ముసలోళ్ళు కూడా పెట్టుకుంటున్నారు, తాతలు కూడా పెట్టుకుంటున్నారు అనమాట. గట్ల కూడా పెట్టుకున్నావేమో అనుకుంటున్నా.
లేదమ్మా, హాస్పిటల్కే పోతానా.
హాస్పిటల్ పోతున్నావా? ఆరోగ్యం మంచిగా ఉందా మళ్ళా?
మంచి లేదు, మంచి లేకనే తిరుగుతానా.
మంచిగా. తాత పింఛన్ వస్తుందా?
వస్తుంది 2000.
ఎంత వస్తుంది? ఏ ఊకో తాత, కాంగ్రెస్ వచ్చింది 2000 అంటూ.
ఏ కంగ్రీ వస్తుందమ్మా, పాత రేటు ఇస్తాడు, కొత్త రేటు ఇస్తాడా? ఆడ అన్నయ్య ఏమి ఇచ్చిండా? ఏది అమలు కాలే.
నిజం చెప్పు తాత, 4000 ఇస్తా అని చెప్పలేడా మళ్ళా?
నిజం కదా. లేదు, 2000 అమ్మా.
అవి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఉండే కదా, కేసీఆర్ ఉన్నప్పుడు 2000 కదా.
గా పేరు గవ్వే ఇచ్చారు, గవ్వే 2000 ఇచ్చారు. ఇప్పుడు గవ్వే 2000
అట్లెట్లా ఇస్తాడు? 4000 ఇస్తున్నా అని చెప్పిండు కదా మళ్ళా.
ఇస్తలేడు అమ్మా. ఇది ఇచ్చినాక అబద్ధం చెప్తాం, ఇది అని చెప్తాం.
మళ్ళీ అబ్బకి ఏమైనా పైసలు వస్తున్నాయా?
ఏం రాలే, ఒక్క రూపాయి రాలే.
ఏం వస్తుంది అబ్బకు కూడా? మీ కోడలికి వస్తున్నాయా?
కొడుకు రాలే, కొడుకు రాలే, ఎవరు
అయ్యో, మళ్ళీ కోడళ్ళకు కూడా 2500 ఇస్తా అంటుండు కదా మళ్ళా.
అది ఇయ్యలేదమ్మా. అది వరకు ఆయన ఎక్కిన కాడికి రూపాయి చెందలే.
ఏం చెందలే. మంచిగా ఉందా మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక?
ఇక మంచిగానే చేయడానంటే ఇక ఆడొచ్చినప్పుడు ఏం చేసిండు, ఇటు వచ్చి ఏం చేసిండు, ఏమని ఎవరు పొలాలే.
మళ్ళీ అంతకుముందు 2000 ఉండే కదా పింఛన్, 2000 అయింది కదా మళ్ళా.
ఇక ఆయన ఇచ్చినే అప్పుడు ఆయన ఇచ్చిన 2000 ఇచ్చిండు, గవే నమ్మినాయి. చేనులు ఎండిపోతాను ఇంకా మాకు నీళ్ళ అరిపొలాలు ఎండిపోయినాయి మొత్తం.
ఏ వాళ్ళు ఉట్టుటి అని అట్లా కావాలని చెప్తున్నారు అంటారు, మళ్ళీ ఏమో ఎండిపోయినాయి అని నువ్వంటావు.
చేనులు చూసి మాట్లాడరమ్మా, అబద్ధం అంటాం.
అంతే అంటావా?
ఏం లాభాలు, ఏ బలత్తే ఏమున్నదమ్మా. మన రెక్కలు మనం వచ్చేదాకానే రాజకీయం అంటే అంతే ఉంటుంది.
ఆనాటి రోజులు వచ్చినాయా మళ్ళా?
ఇక అప్పటి రోజులు ఏమున్నాయి, ఇప్పుడు ఏమున్నది, అంత ఎండిపోయా చేను చేసుకుని.
10 సంవత్సరాలలో ఎప్పుడన్నా ఉండిపోయిందా తాత మళ్ళా?
అప్పుడు మంచిగానే ఉండే
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు గీళ్ళు అన్నీ మంచిగా వచ్చినాయా?
నీళ్ళు, అప్పుడు ప్రభుత్వాన్ని మంచిగా ఉన్నది నడిపించిండు. ఇక అన్నీ చెప్పిండు, ఏమి ఇయ్యలే.
కాదు తాత, ఇన్ని రోజులు వచ్చిన నీళ్ళు కరెంటు సడన్గా ఎట్లా ఆగిపోయినాయి అనుకుంటున్నారు?
ఇక అయిపోయినా వీడు ఎక్కిండా అయిపోయినాయి. కేసీఆర్ దిగిపోయినా ఎక్కిండు అని కట్ చేసిండు.
అయితే మంచి లేదా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం?
మంచి చేసేట్టుగా
అంటే తాత రైతులు కూడా చాలా మంది ఏడుస్తున్నారు కదా అంటే.
చేనులు ఎండిపోయి పెడతానమ్మా, చేనులు ఎండిపోయినాయి, నీళ్ళు లేకపోతా అనేది అట్లా. ఏం చేద్దాం,
బాధ అనిపిస్తుంది అంకుల్ మళ్ళా.
బాధ ఏం ఎప్పటిదప్పుడే అమ్మా.
అంటే చచ్చిపోతున్నారు కదా రైతులు కూడా, ఇన్ని రోజులు ఎవరు చచ్చిపోంది, సడన్ గా ఇప్పుడు చచ్చిపోతుంటే బాధ పడుతున్నారు కదా.
ఇక ఆకలి రాజ్యం అయిపోయా, ఏం చేస్తామమ్మా. వాడు వచ్చి ఏం చేసిండు, వీడు వచ్చి ఏం చేసిండు. ఫోన్ కూడా ఇచ్చి పట్టే పాట మాట్లాడారు పార్టీ నుండి.
రైతులను కూడా బెదిరిస్తున్నారంట కదా, మీడియాలతో మాట్లాడితే అది ఇది చేస్తామని.
ఇక రైతులను ఏం బెదిరిస్తాడు ఆయన అప్పు కాడ మన కొన్నడా, మా మూల సాధిండా, మా రెక్కలు మేము చేసుకుని పోతున్నాం.
మీకు పొలం ఉందా తాత?
నాకు ఆడ గింత పొలం ఉంది, అంత ఎండిపోయింది. ఎకరం పొలం ఉండే ఎండిపోయింది.
మొత్తం అయిపోయింది.
ఈ కళ్ళు ఆపరేషన్ అయింది. ఆ నీళ్ళు లేవు, మన లేవు. ఆ ఏలుకొని కరెంటు పెడితే వాడు నీళ్ళు పెట్టలే, ఎండిపోయింది. ఏం చేస్తాము వర్షాకాలం.